బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారింది. దీంతో ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక వర్షాల నేపథ్యంలో విజయనగరంలో కలెక్టరేట్ అంబేద్కర్ క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ అధికారులను అప్రమత్తం చేస్తున్నారు. ప్రస్తుతం విజయనగరంలో పరిస్థితి అదుపులో ఉందన్న కలెక్టర్ అంబేద్కర్తో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
అల్పపీడనం అయితే వాయుగుండంగా మారింది. దీని ప్రభావంతో ఉత్తరాంధ్ర వ్యాప్తంగా కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కూడా కురుస్తున్న నేపథ్యంలో విజయనగరం జిల్లాకు సంబంధించి కూడా పూర్తిగా ప్రాజెక్టులు అయితే వరద నీరు వచ్చి చేరుతుంది. దీనికి సంబంధించి విజయనగరం జిల్లాలో ఉన్న మత్స్యకార గ్రామాల్లో కానీ ప్రాజెక్టులో ఉన్న పరిస్థితిని కానీ సమీక్షించగైతే స్వయంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం తాజాగా విజయనగరంలో పరిస్థితి ఏంటో తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. మనతో పాటు కలెక్టర్ గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, విజయనగరంలో ఉన్నటువంటి ప్రశ్న లోతట్టు ప్రాంతాలు కావచ్చు, అదే తాడిపూడి జలాశయం, ఆంధ్ర జలాశయం, వీటిల్లో నీటి మట్టం పరిస్థితి ఏ విధంగా ఉంది? రాబోయే 2 రోజుల్లో వర్షాలు పడే నేపథ్యంలో ఎలాంటి చర్యలు తీసుకుంది?
ఇప్పుడు నిన్నటి నుండి విజయనగరం జిల్లాలో వర్షాలు అయితే వస్తున్నాయి. కాకపోతే జిల్లా మొత్తం మీద చూసుకుంటే మనకు మోడరేటెడ్ రెయిన్ఫాల్ మాత్రం ఉంది. కానీ 4 మండలాల్లో మాత్రం గజపతినగరం, గుర్ల, డెంకాడ ఇటువంటి మండలాల్లో మాత్రం విజయనగరంలో హెవీ రెయిన్ నమోదైంది. మనకి ఇంకా క్యాచ్మెంట్ ఏరియాలో కానివ్వండి, మన దగ్గర వచ్చే రెయిన్ఫాల్ వల్ల కానివ్వండి, కొన్ని రిజర్వాయర్స్ ఇప్పుడు తాడిపూడి రిజర్వాయర్ ఇంకా ఉంది, ఇంకో ఫీట్ వస్తే కానీ మేము ఒక గేట్ అడ్డానికి అవకాశం లేదు. దానికి కూడా మేము ప్రిపేర్ అయి ఉన్నాము. మొత్తం అందరు తహసీల్దార్సు, విఆర్ వాళ్ళ దగ్గర ఉండి మొత్తం అందరు సిబ్బంది కూడా గ్రామాల్లో ఉన్నారు. ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నాము. ఎటువంటి పరిస్థితి ఒకవేళ వాటర్ ఫ్లో అయినప్పుడు ఏమైనా గ్రామాల్లోకి వెళ్లకుండా ముందస్తు చర్య కోసం అన్నీ కూడా మేము ముందే తీసుకుని ఉండడం జరిగింది. ప్రస్తుతానికి ఎటువంటి ఇబ్బంది అయితే పరిస్థితి లేదు. అన్ని రోజు ఇప్పుడు ఆంధ్ర ఈ మనకు తాడిపూడి రిజర్వ్ మాత్రమే ఇంకో 1 ఫీట్ అయితే కనుక గేట్ అయితే పరిస్థితి వస్తుంది. ఆంధ్ర రిజర్వాయర్ అయితే ఇంకా చాలా గ్యాప్ ఉంది. అలాగే తోటపల్లి సంబంధించిన కూడా అవుట్ఫ్లో బాగానే ఉండటం వల్ల మనకి ఇబ్బంది ఏం లేదు. ఎక్కడ ముంపు ఇంతవరకు అయితే ఇక్కడ రికార్డు కాలేదు. వాటర్ ఫ్లో అవుతుంది, అది నార్మల్గా వెళ్ళిపోతుంది. కొన్ని కొన్ని చోట్ల రోడ్డు మీదకి వస్తుంది, మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్కి అది తగ్గిపోతుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ప్రతి గ్రామంలో కూడా విఆర్ఓలు, రెవెన్యూ సిబ్బంది, ఇరిగేషన్ సిబ్బంది, మున్సిపాలిటీస్లో మున్సిపల్ సిబ్బంది అందరం కూడా మేము అప్రమత్తం చేయడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరిగినా సరే ఎదుర్కొంటే మేము సిద్ధంగా ఉన్నాము. అటువంటి పరిస్థితి వచ్చే పరిస్థితి లేదు. ఓన్లీ 4 మండలాల్లో హెవీ రెయిన్ ఉంది, మిగతా మండలాల్లో మోడరేట్ రెయిన్ ఉంది. ఈ రోజు రేపు కూడా మనకి అక్కడక్కడ హెవీ రెయిన్ మాత్రం తప్పితే జిల్లా మొత్తంగా మోడరేట్ రెయిన్ మనకి ఫోర్కాస్ట్ కూడా ఉంది. అయినా సరే మేము అన్ని రకాలుగా కూడా మేము సిద్ధంగా ఉన్నాము. ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము ప్రజలకు ఇబ్బంది లేకుండా చర్య తీసుకున్నాము. కానీ ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే ఈ కాజ్వేల మీద కానీ రోడ్డు మీద కానీ వాటర్ ఫ్లో అవుతున్నప్పుడు మీరు దయచేసి వాటిని క్రాస్ చేయకండి. ఒక్క గంట, గంట 2 గంటలు ఒక పూట మీరు పనులు మానుకుంటే మాత్రం ఇబ్బంది అయితే ఏం లేదు. అటువంటి పరిస్థితుల్లో మీరు ఎవరు కూడా క్రాస్ చేసి లేనిపోయిన ఇబ్బంది గురి చేయకుండా ప్రజలందరూ కూడా మేము ఇన్ఫార్మ్ ఆల్రెడీ మేము గ్రామంలో విఆర్ఓ చేత అన్ని టామ్ టామ్ చేయించాము. అటువంటి కాజ్వేల దగ్గర ఒక మనిషిని పెట్టాము. కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఎక్కడైనా పొరపాటుగా కూడా క్రాస్
ఇప్పుడు గొర్ల మండలంలో ఒక చప్టా దగ్గర అయితే బస్సు ఇరుక్కుపోయినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మీకున్న సమాచారం?
అదేం లేదు. బ్రిడ్జి కింద అది బస్సు కాసేపు ఆగిపోయింది. దాని వెంటనే ట్రాక్టర్ పెట్టి తహసీల్దార్ గారు లాగిచ్చేసారు. జస్ట్ 5-10 మినిట్స్లోనే క్లియర్ అయిపోయింది. ఇబ్బంది అయితే ఏం లేదు. అంటే ప్రతి చోట కూడా సిబ్బంది అయితే అప్రమత్తంగా ఉన్నాము. ఎక్కడ ఇట్లా చిన్న చిన్న ఇన్సిడెంట్ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగితే వాటిని ఇమ్మీడియట్గా రెక్టిఫై చేయడం కూడా మా సిబ్బంది అంతా రెడీగా ఉన్నారు. ఎటువంటి ఇబ్బంది అయితే లేదు.
ఇక తర్వాత సముద్ర తీర ప్రాంతాలు ఉన్నాయి, మత్స్యకార గ్రామాలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా అంటే రేపు వచ్చే 2 రోజుల్లో కూడా ఈదురుగాలు కూడా వీచే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో అంటే పూసపాటిరేగ, భోగాపురం మండలాల్లో ఆ మత్స్యకార గ్రామాలు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
మనకున్న రెండు ఏదైతే సముద్ర తీర ప్రాంతం మనం ఉన్నాయో పూసపాటి రంగం, భోగాపురం మండలంలో మొత్తం 8 గ్రామాలు, 13 హ్యామ్లెట్స్ ఉన్నాయి. మేము ఆల్రెడీ అక్కడ ప్రజలందరినీ గత 3-4 రోజులుగా మేము అప్రమత్తం చేస్తూనే ఉన్నాము. ప్రస్తుతం అయితే అక్కడైతే మీరు చెప్పినట్టుగా అంత పెద్దగా ఈదురుగాలు కూడా ఏం లేవు, ప్రశాంతంగా ఉంది. అక్కడ కూడా సిబ్బంది ఇది ప్రతి మండలానికి నోడల్ ఆఫీసర్స్ వేసాము. అలాగే ఆ రెండు మండలానికి ప్రత్యేకంగా ఇద్దరు నోడల్ ఆఫీసర్స్ వేసాము. వాళ్ళు అక్కడే ఉండి పర్యవేక్షిస్తున్నారు. అన్ని రకాలుగా మేము సిద్ధంగా ఉన్నాం.
Thank you. ఇది మొత్తంగా చూసుకుంటే ఏదైతే రాబోయే 2 రోజుల్లో కూడా తుఫాను హెచ్చరికలు తీవ్రంగా ఉన్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ఇప్పటికే స్వయంగా కూడా పర్యవేక్షిస్తూ ఎక్కడికక్కడ పరిస్థితులన్నింటినీ కూడా చక్కబడ్డ ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలోనే ప్రస్తుతం తాడిపూడి, ఆంధ్ర, అదేవిధంగా తోటపల్లి రిజర్వ్కి సంబంధించి, అదేవిధంగా పూసపాటిరేగ, భోగాపురం మండలాల్లో ఉన్నటువంటి మత్స్యకార గ్రామాల్లో కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వరద ముంపుకి ప్రజలకు గురి కాకుండా కూడా అన్ని చర్యలు తీసుకుంటున్నామని చెప్పి కలెక్టర్ అంబేద్కర్ తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్టు మధుసూదన్ రెడ్డితో రాజు, iNews.